తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. అంటే తూర్పుకు సంబంధించి కానీ, ఉత్తరానికి సంబంధించి కానీ, ఈశాన్యానికి సంబంధించి కానీ ఎటువంటి బరువులు పెట్టకూడదు. అంటే పడమరకు సంబంధించి, నైరుతికి సంబంధించి, దక్షిణానికి సంబంధించి కన్నా కూడా ఎక్కువ ఎక్కువైనా కావచ్చు, లేదా బరువులు ఉండేటువంటి వస్తువులైనా కావచ్చు, తూర్పు తూర్పు ఉత్తరం ఈశాన్యాలలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు. అంటే మీరు ఈ స్థలాన్ని కనుక గమనిస్తే ఇది స్థలము లేదా గృహము అనుకోండి, వాయువ్యం నుండి ఆగ్నేయానికి సంబంధించి ఈశాన్యం సైడ్ ఉన్నటువంటి ఈ డైరెక్షన్లో బరువులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు. అందుకనే మహర్షులు అనుభవపూర్వకంగా దక్షిణం పడమర గదులు పెద్దవిగాను, తూర్పు ఉత్తరం గదులు చిన్నవిగాను నిర్మాణం చెయ్యాలి అని వివరించారు. అంటే